రాష్ట్ర రక్షణ జన చైతన్యం స్వేచ్ఛాయుత వాతావరణంతోనే సాధ్యమని, అది కూటమి సమిష్టి విజయంతోనే సాకారమవుతుందని ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గం టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి ధీమా వ్యక్తం చేశారు. తన గెలుపు మార్గాలను సుగమం చేసుకుంటూ తను నమ్మిన వారికి కూడా అదే రకమైన భరోసా వచ్చేందుకు కృషి చేస్తూ తానేమిటో నిరూపించుకునే దిశగా ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో రాజకీయ ప్రస్థానాన్ని కొనసాగించుకున్నారు. కూటమి ఉమ్మడి అభ్యర్థి బడేటి చంటి ఇప్పటికే నియోజకవర్గాన్ని పలు దఫాలుగా చుట్టేసిన ఆయన ప్రజా సంకల్ప యాత్ర పేరుతో మరో కార్యక్రమాన్ని చేపట్టారు. పాదయాత్రగా నగరంలోని వీధి వీధిని చుట్టేస్తూ ఇంటింటికి వెళ్లి ప్రతి ఒక్కరిని కలుస్తూ తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తే అమలు చేయనున్న పథకాలను, లబ్ధిలను ప్రజలకు వివరిస్తూ ప్రచారంలో దూసుకుపోతున్నారు. ప్రభుత్వ వైఫల్యాలను ప్రజలకు వివరిస్తూ ముందుకు సాగుతున్నారు. గురువారం ఏలూరు విద్యానగర్లోని పదవ రోడ్ చేపట్టిన ప్రజా సంకల్ప యాత్రలో టీడీపీ జనసేన నాయకులతో కలిసి బడేటి చంటి పాల్గొన్నారు. ప్రతి ఒక్కరిని కలుసుకొని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే అమలయ్యే పథకాలను వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రజల భవిష్యత్తును బాధ్యతగా స్వీకరించే కూటమిని గెలిపించుకోవాల్సిన తరుణం ఆసన్నమైందని, ప్రతి ఒక్కరూ కూటమిని గెలిపించుకునే బాధ్యతను తీసుకోవాలని బడేటి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జ్ గూడవల్లి వాసు ఆధ్వర్యంలో ఇరవై మూడవ డివిజన్ ఇన్ఛార్జ్ రెడ్డి రామకృష్ణ, ఇరవై నాలుగవ డివిజన్ ఎంపీపీ మాణిక్యాలరావు, సోమిశెట్టి రాము, ఆలమోహన్ రావు, పెద్దబోవు శివప్రసాద్, రెడ్డి రాంబాబు, కమిడి రమేష్, షేక్ సులేమాన్, చిట్టిబొమ్మ ఫణి, వేమూరి శ్రీధర్, బాయవరపు కుటుంబం రావు, జంప నాగేశ్వరరావు, చేకూరి గణేష్, మట్టి రంజిత్, భాష, రాయించ్ మురళి, చందు ప్రకాష్, మందపల్లి పలాస్, వివిధ డివిజన్ను వివిధ డివిజన్ నాయకుల కార్యకర్తలు తదితరులుగా పాల్గొన్నారు.
మాతో పాటు మీ అందరికీ ఉంటారు. అందుకే వ్యక్తిగతంగా వచ్చి కోరుతున్నాం, తప్పనిసరిగా రాష్ట్ర రక్షణ కోసం ఓటింగ్లో పాల్గొనాలి, ఓటేయాలి, ఓటేయాలి. బాధ్యత కోసం, రాష్ట్ర రక్షణ కోసం వ్యక్తిగతంగా ప్రతి ఇంటికి వచ్చి చెప్తున్నాం. మనందరూ కూడా thank you అమ్మా. విద్యానగర్ రాష్ట్ర రక్షణ కోసం వ్యక్తిగతంగా అందరినీ కూడా కలిసేది అందరూ మీ అందరూ కూడా సహకరించాలి.
మన రక్షణ కోసం పార్టీలకు అతీతంగా సహకరించాలి. ఇది ఒక స్పెషల్ రిక్వెస్ట్ అండి. ప్రతి ఒక్కరిని వాళ్ళని వీళ్ళని లేకుండా ఏలూరు ప్రజానీకం మొత్తాన్ని కలిపేది రాష్ట్ర రక్షణ కోసమే. మీరందరూ కూడా బాధ్యతాయుతంగా ఓటేయాలి. ఎండైనా ఓటేయాలి ఫ్యూచర్ కోసం. మీరు రిలేషన్, గుడ్ రిలేషన్ మన మధ్యన ఉండాలి. తప్పనిసరిగా సహకరించండి. తప్పనిసరిగా. అది నేను ఒక ఫోన్ కాల్కి మీకు ఎప్పుడైనా సరే గురువు శిష్యులు బంధం కింద అందరూ మరి తప్పనిసరిగా మరి అమ్మా అందరూ మీ ఫ్యూచర్ కోసం ఎండనక వాననక తిరిగాం సంవత్సరంన్నర నుంచి. మీ అందరూ సహకరించాలి. Better society, better future.
మరి వీడు సగం చొక్కా కూడా అత్తమాన పక్కన తిరుగుతుండు.
Okay, thank you అమ్మా. తెలుగుదేశం జనసేన కూటమికి మీరందరూ కూడా సహకరించాలి. మేమందరం ఏదైతే రైలు ఎక్కామో మీరు కూడా రైలు ఎక్కాల్సిన అవసరం తప్ప ఉంది. అందరం రక్షించుకోవడానికి ప్రతి ఒక్క రేటు తగ్గాలన్నా, చెత్త పన్ను, ఇంటి పన్ను, కరెంటు బిల్లు అన్నీ తగ్గాలన్నా తెలుగుదేశం పార్టీ రావాలి.
నేను ప్లేటర్ గారండి.
ఓకే
వచ్చాక తీసుకురమ్మని చెప్తున్నాను.
ఓకే thank you. అనుకోకుండా మళ్ళీ మీకు పర్సనల్ అటెండెన్స్ మేము వేసింది మీ రెస్పాన్సిబిలిటీ గుర్తు చేయడానికి మీ అందరి సహకారం అందరి గురించి అనేది అందరూ కూడా సహకారం.
పది పది మంది పది మంది మీ వాడక ఇక్కడ అంత ఏరియా అది అర్థమైందా?
Okay, thank you.
వర్ధిల్లాలి జనసేన టీడీపీ ఐక్యత, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి బడేటి గారి నాయకత్వం. జై బడేటి.
లో భాగంగా విద్యానగర్ పదో రోజు తిరగటం జరుగుతుంది. ప్రతి ఇంటికి తిరగాలనే ఉద్దేశంతో ప్రతి ఇల్లు కూడా మరి జల్లెడ పట్టినట్టుగా తిరగటం జరిగింది. ప్రతి ఒక్కరిని కూడా వ్యక్తిగతంగా కలవటం, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కలిసి ప్రజా రక్షణే ముఖ్యం, ప్రజలందరూ బాగుండాలంటే, రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలంటే తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి గెలిపించాల్సిన బాధ్యతను ప్రతి ఒక్కరికి అదైతే వివరించమన్నారో బాధ్యతాయుతంగా మేము కానీ జన సైనికులు కానీ ఇవాళ ఎలక్షన్ దగ్గరికి వస్తుంది కాబట్టి అత్యంత ఉత్సాహంతో ప్రతి ఒక్కరు కూడా ఇవాళ సైనికుల్లాగా పనిచేస్తున్నారు. తప్పనిసరిగా ప్రజలందరినీ కూడా చైతన్యం చూపిస్తున్నారు. రాష్ట్ర భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు, ఎందుకంటే గంజాయి, మాదక ద్రవ్యాలు ఏ విధంగా పెరుగుతున్నాయి, యువత ఏ విధంగా నిర్వీర్యం అయిపోతుంది అనేది ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నారు. తప్పనిసరిగా సమాజం, మంచి సమాజం బాగుండాలి అని అంటే అందరూ కూడా తెలుగుదేశం జనసేనని గెలిపించవలసిన బాధ్యత అందరూ కూడా తీసుకోవాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ప్రతి వేదిక ద్వారా కూడా రాష్ట్ర రక్షణ కోసం ప్రతి ఒక్కరు కూడా ఈ ఉమ్మడికి అభ్యర్థులకు వెయ్యండి. ఏదైతే ఒక స్వేచ్ఛాయుతమైన వాతావరణం రావాలి సమాజంలో అనుకున్నారు అంటే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు బీజేపీని గెలిపించిన బాధ్యతను ప్రతి ఒక్కరు తీసుకోవాలని సందర్భంగా అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.